Hello friends, welcome to my channel. ప్రేమ బంధం పార్ట్ సిక్స్టీ ఫోర్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ ఇంకా ఈరోజు పార్ట్లోకి వెళ్ళిపోదాం. ప్రేమ బంధం పార్ట్ సిక్స్టీ ఫోర్. ఫైల్ కనిపించకపోవడంతో తన కొడుక్కి ఫోన్ చేస్తాడు త్రినాథ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఒరే తాగుబోతెదవా, ముందు ఫోన్ చేసింది ఎవరో చూసి ఆ తర్వాత మాట్లాడరా సన్నాసి అని తిట్టాడు త్రినాథ్. ఆ తిట్ల వల్ల తాగింది మొత్తం దిగిపోవడంతో, ఏంటి డాడీ పొద్దున్న ఫోన్ చేసి నీ సుప్రభాతం మొదలుపెట్టావు అని అసహనంగా అన్నాడు రాజీవ్. సుప్రభాతం సంగతి తర్వాత, నా రూమ్లో నువ్వేమైనా బ్లూ కలర్ ఫైల్ చూసావా, ముందు అది చెప్పు అని కంగారుగా అడిగాడు త్రినాథ్. హా చూశాను కూల్గా సమాధానం చెప్పాడు రాజీవ్. చూసావా, ఎక్కడా ఎక్కడుంది కంగారుగా అడిగాడు త్రినాథ్. మొన్న ఆ మధ్య నీ రూమ్లో ఉన్న బ్లూ కలర్ ఫైల్ విరాజ్కి ఇమ్మని చెప్పావు కదా, అందుకే నీ రూమ్లో కబోర్డ్ డ్రాలో ఉన్న ఫైల్ తీసుకుని వెళ్ళి విరాజ్కి ఇచ్చాను అని చాలా ప్రశాంతంగా రూమ్ బాల్కనీలోకి వచ్చి తన నోట్లో ఉన్న సిగరెట్ వెలిగిస్తూ చెప్పాడు రాజీవ్. ఆ మాట విన్న త్రినాథ్ ఏంటి అని అరుస్తూ ఒక్కసారిగా బెడ్పై ఎగిరి కూర్చున్నాడు. అతను అరుపుకి భయపడి, ఏంటి డాడ్ ఏదో జరగకూడని ఘోరం జరిగినట్లు ఎందుకు అలా అరిచావు అని అడిగాడు రాజీవ్. చేయకూడదంతా చేసి ఏమైంది అని అంత కూల్గా అడుగుతావేంట్రా పనికి మన ఎదవా అని తిట్టాడు త్రినాథ్. ఇదిగో డాడ్, నువ్వు మాటకి ముందు ఒక వెధవా, మాటకి తర్వాత ఒక వెధవా తగిలించి నన్ను తిట్టడం ఏమీ బాగాలేదు కోపంగా అరిచాడు రాజీవ్. వెధవల్ని వెధవ అనక బంగారం బుజ్జి అని ఎలా అంటారా బోకు వెధవా అని అన్నాడు త్రినాథ్. మీరు ఎన్నిసార్లు ఎదవా అని నన్ను తిట్టడానికి అసలు ఇప్పుడు నేనేం చేశాను అరిచాడు రాజీవ్. హా ఏం చేసావా, నేను ఎన్నో సంవత్సరాలు కష్టపడి గోతికాడ నక్కలా కాపలా కాసి మరీ ఆ విరాజిత ఆస్తి పేపర్ల మీద సంతకాలు చేయించుకున్న ఫైల్ తీసుకువెళ్ళి మళ్ళీ వాడి చేతిలోనే పెట్టి చచ్చావురా పనికి మన సన్నాసి అని అన్నాడు త్రినాథ్. ఆ మాట విన్న రాజీవ్ షాక్లో తన ఫోన్ నేల మీదకి వదిలేశాడు. విశాల్ తనతో మాట్లాడకపోవడంతో దిగులుగా కూర్చుని అతని గురించి ఆలోచిస్తూ ఉంది శ్రావణి. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన విశాల్ ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా టవల్ తీసుకుని ఫ్రెష్ అయి వచ్చి స్విట్జర్లాండ్ వెళ్ళడానికి తన లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంటికి రాగానే ఆఫీస్కి ఎందుకు రాలేదు అని తనను అడుగుతాడు అని, ఆ విధంగా అయినా తనతో మాట్లాడతాడని ఆశపడిన శ్రావణికి తన భర్త తనతో ఏ సంబంధం లేనట్లు ప్రవర్తించడం చూసి మనసులో బాధ మరింత ఎక్కువైపోయింది. దానితో ఆమె కంటి నుండి కన్నీరు జారుతూ ఉంది. ఓరకంట శ్రావణిని గమనిస్తూ ఉన్న విశాల్కి ఆమె కంటతడి కనిపిస్తుంది. అయినా సరే మొండిగా అతని మనసును కంట్రోల్ చేసుకుంటూ తన పనిలో మునిగిపోయాడు అతను.
తనను దూరం పెట్టడం చూసి ఇంకా అక్కడ ఉండలేక కన్నీరు తుడుచుకుని మౌనంగా బయటికి వెళ్ళిపోయింది శ్రావణి. అది చూసి అసహనంగా ఫీల్ అవుతూ లగేజ్ ప్యాక్ చేసుకోవడం అయిపోవడంతో ఆ బ్యాగ్ పట్టుకుని కిందకి వెళ్ళాడు విశాల్. అక్కడ అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అమల, నాగేశ్వరరావు. వాళ్ళ వైపు చూసి ఒక ఫేక్ స్మైల్ ఇస్తూ బాయ్ డాడ్, బాయ్ మామ్ అని చెప్పాడు విశాల్. చిన్నగా నవ్వుతూ జాగ్రత్త నాన్న అంటూ విశాల్ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది అమల. జాగ్రత్త విశాల్, అక్కడ ఏమైనా ఇబ్బందిగా ఉంటే వెంటనే నాకు కాల్ చేయి అని జాగ్రత్తలు చెప్పాడు నాగేశ్వరరావు. ఆ మాటకి చిన్నగా నవ్వి ఓకే డాడ్ అని బయటకు నడుస్తూ ఉన్నాడు విశాల్. అది చూసి విశాల్ ఎలా వెళుతున్నావు అని అడిగాడు నాగేశ్వరరావు. క్యాబ్ బుక్ చేసుకుంటాను డాడ్ అని అన్నాడు విశాల్. దాంతో టైం వైపు చూసి ఫ్లాట్ ఫ్లైట్కి టైం అయిపోయిందిరా, ఇప్పుడు క్యాబ్ అంటే ఇంకా లేట్ అయిపోతుంది అని అమ్మ శ్రావణి అని పిలిచాడు నాగేశ్వరరావు. విశాల్ వెళ్ళేటప్పుడు కనీసం తన వైపు ఒక్కసారైనా తిరిగి చూస్తాడేమో అని ఆశగా వారి వెనకే ఉండి చూస్తూ ఉన్న శ్రావణి నాగేశ్వరరావు పిలవడంతో హా మావయ్య అంటూ ముందుకు వచ్చి నిలబడింది. ఆమెను చూసి మొహం పక్కకు తిప్పుకున్నాడు విశాల్. అతను అలా చేయడంతో ఆ క్షణం అతని కంటిలో కన కదలాడిన కన్నీటి పొర ఆమె చూడలేకపోయింది. నిజానికి విశాల్ ఆమెని అవాయిడ్ చేస్తున్నాడే కానీ అలా చేస్తున్నప్పుడు శ్రావణి కంటే వంద రెట్లు బాధని అతను అనుభవిస్తున్నాడు. ఒక్క క్షణం తన పంతాన్ని వదిలి ఆమెను దగ్గరికి తీసుకోవాలని ఉన్నా ఆమె వల్ల మరో అమ్మాయి జీవితం రిస్క్లో పడింది అని గుర్తు వచ్చి తన మనసులో ఫీలింగ్ మనసులోనే అణిచిపెట్టి మొండిగా ఉండిపోయాడు అతను. తను ముందుకు వచ్చిన శ్రావణిని చూసి, అమ్మా శ్రావణి, నువ్వు వెళ్ళి విశాల్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసిరా అని ఆర్డర్ వేసినట్లు చెప్పాడు నాగేశ్వరరావు. ఆ మాటతో విశాల్ వైపు చూసింది శ్రావణి. ఆమెకేమీ సమాధానం చెప్పకుండా బయటకు నడిచాడు విశాల్. దాంతో సరే అన్నట్లు తల ఊపి అతని వెనకే నడిచింది శ్రావణి. అమర్ శిశిరని తన భార్య అని ఒప్పుకోవడంతో రగి రగిలిపోతూ ఉంది నయని. దాంతో వంటగదిలో సామానం మీద తన కోపాన్ని చూపిస్తూ, భార్య అంట భార్య, నిన్న కాక మొన్న వచ్చింది, అది భార్య అయితే మరి ఎప్పటి నుంచో ఉంటున్నా నేనేం కావాలి, వెధవ మగబుద్ధి చూపిస్తున్నాడు అని అమర్ని తిట్టుకుంటూ వంట చేస్తుంది ఆమె. శిశిర చేసిన పనికి భయపడిన మోహన్ రావు దమయంతి వైపు చూసి, ఒక్క నిమిషం, మేము రావడం ఆలస్యమైతే ఎంత ఘోరం జరిగిపోయేది, గుండెల మీద చేయి వేసుకుని భయంగా అన్నాడు అతను. ఆ మాటకి విరక్తిగా నవ్వి, హా ఏం జరిగేది, మహా అయితే నేను చచ్చుండేదాన్ని అంతే కదా అని చాలా ఈజీగా అంది దమయంతి. ఆ మాట విని, అదేంటి దమయంతి అంత మాట అన్నావు, నువ్వు లేకపోతే ఎలా అని అయోమయంగా అడిగాడు మోహన్ రావు.
నేను లేకపోతే ఏముంది మోహన్, నా స్థానంలో మరో స్త్రీ నీ భార్య వస్తుంది. పైగా నేను పోతే నా ఆస్తి మొత్తం నీదే కదా, అప్పుడు నువ్వు మరింత హ్యాపీగా ఉండవచ్చు అని అంది దమయంతి. ఆ మాట ఎందుకో తన గుండెల్లో గుచ్చుకున్నట్లయింది అతనికి. దానితో దమయంతి వైపు చూసి, ఎంత ఆస్తి కోసం నిన్ను పెళ్లి చేసుకున్నా నాకు నువ్వంటే ప్రాణం దమయంతి. నిజమే, నేను ఎదవనే. ఆస్తి తగలేయడం తప్ప సంపాదించడం, భార్యను ప్రేమగా చూసుకోవడం నాకు తెలియదు. అలానే నాకు నువ్వు లేకుండా బ్రతకడం ఎలాగో కూడా తెలియదు. నేను నిజంగా నిన్ను ప్రేమించే పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత నీతో పాటు వచ్చిన ఆస్తి నన్ను ఇలా మార్చేసింది. అంతేకాని నేను ఎప్పుడూ నువ్వు చనిపోవాలని కోరుకోలేదు కోరుకోలేదు అంటూ తన కళ్ళజోడు తీసి అప్పటికే కళ్ళు నుండి కారడానికి సిద్ధంగా ఉన్న నీటిని తుడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు అతను. వెళుతున్న అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఇన్ని రోజులు నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావని నీ మీద కోపాన్ని పెంచుకుని నీకు దూరంగా ఉండిపోయాను మోహన్. కానీ నీకు నాపై ఇంత ప్రేమ ఉంది అని అస్సలు ఊహించలేకపోయాను. చాలా సంతోషంగా ఉంది మోహన్. ఇకపై అయినా నిన్ను మనిషిగా మార్చుకుని నీ భార్యగా నా మిగిలిన జీవితం ప్రశాంతంగా గడిపేస్తాను అని ఆమె మనసులో అనుకోగానే ఒక్కసారిగా ఆమె కళ్ళ ముందు శిశిర రూపం కదలాడింది. నీ కాపురాన్ని చక్కదిద్దుకుంటానని చెప్పి మా జీవితాలను సరిచేసావు కదా తల్లి. ఇన్ని సంవత్సరాలు తను నన్ను మోసం చేశాడు అన్న అనే ఆలోచన ఆలోచించాను. అంతే తప్ప తనని మార్చుకుని మనిషిగా చేసుకోవాలని కానీ, తనతో కలిసి సంతోషంగా బ్రతకాలని కానీ నేను ఆలోచించలేదు. నాకన్నా చిన్నదానివైనా నువ్వు నీ జీవితం గురించి ఆలోచించి నీ భర్తను మార్చుకోవాలని అనుకున్నావు. నువ్వు చేస్తున్న ఈ ప్రయత్నం ఫలించి వాడు మారి నిన్ను భార్యగా స్వీకరించాలి. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి. ఆ దేవుడు నీకు సహాయం చేస్తూ ఉండాలి అని మనసులో అనుకుంది దమయంతి. నాగేశ్వరరావు చెప్పడంతో విశాల్ని ఎయిర్పోర్టులో డ్రాప్ చేయడానికి బయటకు వచ్చిన శ్రావణికి స్కూటీ దగ్గర నిలబడి ఆమె కోసం ఎదురుచూస్తూ ఉన్న విశాల్ కనిపించాడు. దానితో ఆమె మనసు ప్రశాంతంగా మారడంతో మౌనంగా వెళ్ళి స్కూటీ తీసింది శ్రావణి. ఆమె నుండి దూరం వెళ్ళాలి అంటే విశాల్కి మనసు ఒప్పుకోవడం లేదు. ఎందుకు అతనికి ఆమె శాశ్వతంగా దూరం అయిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. దాంతో నాగేశ్వరరావు స్విట్జర్లాండ్ ఇద్దరూ వెళ్ళండి అని చెప్పినా తను కుదరదు అని చెప్పినందుకు తనను తాను తిట్టుకుంటూ ప్రస్తుతం ఆ విషయంలో ఏమీ చేయలేను అనుకుని మౌనంగా ఆమె స్కూటీ ఎక్కాడు విశాల్. స్కూటీ ఎక్కి కూడా తనకి దూరంగా ఉన్న విశాల్ని చూసి ఒక నిట్టూర్పు వదిలి స్కూటీ స్టార్ట్ చేసింది శ్రావణి. ఆమె వెనకున్న విశాల్ ఆమెను పట్టుకోకుండా, ఆమెతో మాట్లాడకుండా, ఆమె వైపు చూడకుండా ఉండడానికి శత విధాలా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అది అతనికి చాలా కష్టమైన పని అని అతనికి తెలియడంతో మొహం ఆమె వైపు నుండి పక్కకు తిప్పుకుని అదుపు తప్పుతున్న తన మనసుని కంట్రోల్ చేసుకుంటూ ఉండిపోయాడు. మరోవైపు అతని పలకరింపు కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉంది శ్రావణి.
కాలం గడుస్తున్న కొద్దీ వారు వెళ్ళవలసిన గమ్యస్థానం దగ్గరవుతూ ఉంది. దానితో వారి ఇద్దరి మనసులు భారంగా మారుతున్నాయి. ఇద్దరు కళ్ళల్లో కన్నీటి చెమ్మ చేరింది. అలా ఒక పదిహేను నిమిషాల తర్వాత ఎయిర్పోర్ట్ ముందు స్కూటీ ఆపింది శ్రావణి. ఆమె సడన్ బ్రేక్ వేయడంతో ఆలోచన నుండి బయటికి వచ్చిన విశాల్ ఒకసారి చుట్టూ చూసి తను దిగవలసిన సమయం వచ్చింది అని అర్థం చేసుకుని స్కూటీ దిగాడు అతను. దాంతో స్కూటీ పార్క్ చేసి వెనక్కి తిరిగిన శ్రావణికి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోతూ కనిపించాడు విశాల్. అతన్ని అలా చూసిన శ్రావణి కళ్ళలో నీళ్లు చేరి అవి చెంపల మీదుగా జారిపోతున్నాయి. దాంతో ఆ స్కూటీకి ఆనుకుని ఏడుస్తూ ఉంది ఆమె. కష్టంగా ముందుకు అడుగులు వేస్తున్న విశాల్ అడుగులు మరింత భారమయ్యాయి. ఇంకా అక్కడే ఉంటే ఎక్కడ శ్రావణితో మాట్లాడేస్తాడో అన్న భయంతో అక్కడి నుంచి వచ్చేసిన విశాల్కి అలా ఆమెను వదిలి ముందుకు వెళ్ళాలి అంటే అస్సలు మనసు అంగీకరించడం లేదు. దానితో ఒక్కసారి వెనక్కి తిరిగి ఆమె వైపు చూశాడు. అక్కడ ఏడుస్తూ తలదించుకుని కనిపించిన శ్రావణిని చూడగానే ఇంకా అతని మనసు ఆగలేకపోయింది. దాంతో వేగంగా వెనక్కి పరుగున వెళ్ళి ఆమెని గట్టిగా హత్తుకున్నాడు అతను. అతను అలా హత్తుకోవడంతో అప్పటి వరకు మౌనంగా ఏడ్చిన శ్రావణి ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేసింది. ఆ ఏడుపు అస్సలు భరించలేని Vishal, sorry Shravani, I am really sorry, ఇంకెప్పుడు నిన్ను ఇలా దూరం పెట్టను అని ఆమెను తనివి తీరా తన గుండెలకు హత్తుకుని చెప్పాడు అతను. నువ్వు మళ్ళీ దూరం పెట్టాలని చూసావో నిన్ను చంపేస్తాను విశాల్. తప్పు చేస్తే తిట్టు, లేదంటే కొట్టు, అంతేగాని ఇంత పెద్ద పనిష్మెంట్ నాకు ఇవ్వకు, నీ అర్థమైందా? బొంగురుపోయిన గొంతుతో అంది శ్రావణి. మదర్ ప్రామిస్ శ్రావణి, ఎప్పటికీ నిన్ను దూరం పెట్టను, నిన్ను వదిలి నేను బ్రతకలేనే అని అన్నాడు విశాల్. ఆ మాటతో అతన్ని మరింత గట్టిగా హత్తుకుంది శ్రావణి. అలా వాళ్ళిద్దరూ కొన్ని క్షణాలు ప్రపంచాన్ని మర్చిపోయారు. కానీ ఆ క్షణం వారికి తెలియదు వారు కలిసి ఉండే ఆఖరి క్షణం అదే అని. మను ప్రాజెక్ట్ గురించి నీకు డీటెయిల్గా అర్థమైంది కదా అని అడిగాడు సాగర్. అరే బాబా, ఎన్నిసార్లు అడుగుతావు ఇదే క్వశ్చన్? ఆ ప్రాజెక్ట్ గురించి నేను డీటెయిల్గా స్టడీ చేశాను, నువ్వు అంత టెన్షన్ పడకు, గ్యారంటీగా ఈ ప్రాజెక్ట్ మనకే దక్కుతుంది అని అతనికి హామీ ఇచ్చింది మనస్విని. నువ్వు చెప్పావు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందిలే, ఇక ఈ విషయంలో నేను టెన్షన్ పడవలసిన అవసరం లేదు అని నవ్వుతూ అన్నాడు సాగర్. అప్పుడే కారు సడన్ బ్రేక్ వేసి ఆపి, సార్ మనం ఎయిర్పోర్ట్కి వచ్చేసాం అని చెప్పాడు కార్ డ్రైవర్. దాంతో మను వైపు చూసి, నువ్వు లోపలికి వెళ్ళి బోర్డింగ్ పాస్ తీసుకో, నేను లగేజీ తీసుకుని వచ్చేస్తాను అని అన్నాడు సాగర్. సరే అని చెప్పి ఎయిర్పోర్ట్ లోపలికి వెళుతూ పార్కింగ్ వైపు చూసిన మనస్వినికి అక్కడ ప్రపంచాన్ని మర్చిపోయి మరీ హక్ చేసుకుని ఒకరి ప్రేమలో మరొకరు మునిగి తేలుతున్న శ్రావణి విశాల్ కనిపించారు. వాళ్ళలా హక్ చేసుకోవడం చూసిన మనస్విని పిడికిలి కోపంతో బిగుసుకుంది. ఎంత ప్రేమించాను విశాల్ నిన్ను, కానీ నువ్వు ఆమె కోసం నన్ను చీట్ చేశావు. నువ్వు చేసిన మోసం నుండి బయట పడలేక నేను నరకం చూస్తూ ఉంటే నువ్వు మాత్రం నీ ప్రియాతి ప్రియమైన భార్యతో లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావా? ఉండనివ్వను. నా జీవితంలో లేని ఆనందం, సంతోషం నీ జీవితంలో కూడా ఉండకూడదు. ఈ రోజు నుండి నీ నాశనం కోసం ప్రతి క్షణం ఆరాటపడుతూ ఎంత కష్ట కష్టమైన పడి ఎలా అయినా మీ ఇద్దరిని విడదీస్తాను అని కోపం నిండిన కళ్ళతో చంపేసేలా వారిద్దరిని చూస్తూ ఉన్న ఆమె భుజం మీద ఎవరిదో చేయి పడింది. శిశిరని అమర్ అర్థం చేసుకుంటాడా? శ్రావణి విశాల్ జీవితంలో రాబోతున్న సమస్యలేమిటి? వారు దూరం కాబోతున్నారా? మనస్విని వాళ్ళని ఏం చేస్తుంది? తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఎపిసోడ్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Have a nice day. Bye. Me Lahari Rajasekhar.